భారతీయ జనతా పార్టీకి Jagan కి మధ్య ఏం సంబంధం ఉందో ఎవరికి తెలియదు. నిజంగా అంతర్గత పొత్తులు ఉన్నాయా, అంతర్గత కమిట్మెంట్లు ఉన్నాయా, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలు లేదంటే షర్మిల గారు చేసే విమర్శలు, ఇవన్నిటికి తాజాగా చెక్ పెట్టేశారు నడ్డా గారు చేసిన వ్యాఖ్యలతో. ఓకే, ఆయన విమర్శించారా, తిట్టారా Jagan ని, ఇవన్నీ పక్కన పెట్టారు. ఎందుకంటే వైసీపీయే దాన్ని పట్టించుకోలేదు. అక్కడ వైసీపీయే జగన్మోహన్ రెడ్డి బీజేపీ మీద విధేయత చూపించారు. అదే మాట ఏ Janasena నాయకులు లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే ఊరుకుంటారా? ఖచ్చితంగా ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు, ఇమీడియట్గా కౌంటర్ ఇస్తారు. కానీ ఆ విషయంలో చాలా సంయమనం పాటించారని చెప్పాలి. దాని మీద ఎలాంటి విమర్శలు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు లేకుండా ఎవరు కూడా మాట్లాడరు కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా జేపీ నడ్డా వ్యాఖ్యలకి ఎవరు కౌంటర్లు కూడా ఇవ్వలేదు. అంటే అక్కడ ఎంత విధేయత చూపిస్తున్నారు బీజేపీ పట్ల అనేది. అయితే ఎందుకు అనేది, అంత బలహీనత ఏంటి వైసీపీలో, బీజేపీ మీద అంత విధేయత చూపించాల్సిన అవసరం ఏముంది అనేదే ఇప్పుడు ఒక పెద్ద అనుమానం. ఇది <clears throat> సాధారణంగా రాజకీయ విశ్లేషకులు ఎవరి అంచనాలు వాళ్ళు చెప్తారు, ఎవరి విశ్లేషణలు చేస్తారు. కానీ భవిష్యత్తు రాజకీయాల విషయంలో Jagan ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలాంటి నిర్ణయాల కోసం బీజేపీ మీద విధేయత చూపుతున్నారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న అయితే రేజ్ అవుతుంది. దానికి మరి సమాధానం వస్తుందా లేదనేది చూద్దాం.